Welcome to Praja Prakasam News. Yerragondapalem పట్టణంలోని అంబేద్కర్ బాబు జగ్జీవన ఆడిటోరియంలో శనివారం అంగరంగ వైభవంగా జరుగుతున్న సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, కార్యక్రమ కేంద్ర పరిశీలకులు ప్రదీప్, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని కేంద్రం గుర్తించినందుకు కేంద్ర ప్రభుత్వానికి ఎరిక్షన్ బాబు ధన్యవాదములు తెలిపారు.
ఆరోగ్యకరమైన, సాధికారత సంపన్నమైన సమాజం వైపుకు ప్రజలందరూ నడిచే విధంగా ముందుకు నడవాలని, ప్రతి మండలాన్ని ఆకాంక్షిత నుండి స్ఫూర్తిదాయక మండలంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ చేతులు కలపాలని తెలిపారు. అనంతరం అందరూ సంపూర్ణత అభియాన్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ని పరిశీలించారు. శాఖల పనితీరు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ ఫలితాలన్నింటినీ కూడా గ్రామ ప్రజలకి, ఆ ప్రోగ్రామ్స్లో అర్హులైన వారందరూ కూడా చెందాలని ఒక సంపూర్ణ లక్ష్యాన్ని నిర్దేశించి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మనం ఇప్పుడు అందరూ కూడా అధికారులు అందరూ కూడా చెప్పారు, హెల్త్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఏ కార్యక్రమం దిగ్విజయంగా అమలు జరగాలన్నా కేంద్రానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితేనేమి, ఆ ఫలితాలు సాధించాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక సంకల్పం తీసుకొని దాన్ని ముందు కొనసాగితే కానీ ఈ ఫలితాలు రావు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మేడం గారు ఇప్పుడే చెప్పారు, 1997లో స్వయం సహాయ గ్రూపులు, డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసింది మహనీయుడి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి. మహిళా సాధికారిత సాధించాలని, మహిళలు వారు స్వయంగా అభివృద్ధి చెందాలా, ఆ కుటుంబాలు బాగుపడాలా, వారికి సరైనటువంటి ప్రభుత్వ ప్రోత్సాహాలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా పెంచి వారి బిడ్డల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దానిలో ముఖ్య భాగంలోనే డ్వాక్రా గ్రూపులు ఆ రోజు నిర్ణయించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో మహిళలు వారి కాళ్ళ మీద వారు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించుకుంటున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మదిలో మెరిసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగినటువంటి ఈ డ్వాక్రా గ్రూపుల యొక్క స్థాపన అనేది ఈ రాష్ట్ర మహిళలు అందరూ కూడా వారి జీవితాలను బాగుపరిచిందని చెప్పేసి నేను విశ్వసిస్తా ఉన్నాను. దేశంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా పురోగతి సాధించాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మనం చూసాం ఇప్పుడే ఆరోగ్యపరంగా ఒక బిడ్డ ఆమె ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఏ విధమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సూచనలు కానీ, వాళ్ళు తీసుకునే న్యూట్రిషన్ కానీ, బిడ్డ ఎదుగుదలకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ప్రభుత్వమే ఇస్తూ ఉంది. వాటన్నిటిని కూడా మనం సక్రమంగా పాటించాలి. పల్లెల్లో కొంతమంది మూఢనమ్మకాలు ఉన్నాయి. ప్రత్యేకించి మన నియోజకవర్గంలో సగం మంది ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ, బీసీ. వీరికి అవేర్నెస్ కూడా కొండ ప్రాంతాలు, ఫారెస్ట్లలో ఉంటారు. నేను చాలా తండాలు గూడెలను తిరిగాను. మరి ముఖ్యంగా అక్కడ వారికి ఆరోగ్యం అందించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంటీరియర్ ప్లేసెస్లో ఫారెస్ట్లకి, గూడెలకి, తండాలకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక దృఢ నిశ్చయంతో, ఒక మంచి ఆలోచనతోటి ఇటు ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా అధికారులు కానీ తీసుకువెళ్తే తప్ప దాని యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోలేము. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకని ఎప్పుడు కూడా మనిషికి ఆరోగ్యం ఉందంటే ఖచ్చితంగా ఆస్తి ఉన్నట్టు లెక్క. ఈ రోజు ఉన్నటువంటి జీవన ప్రమాణాలు, జీవన శైలి మనిషిని అనేక రకాలైనటువంటి ఆలోచనలు, ఆ ఆలోచనల వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితిలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రోత్సాహాలన్నీ కూడా మనం ఆలోచన చేసి పాటిస్తే జబ్బులు వచ్చినప్పటికీ వాటిని సరైన కాలంలో సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటూ వాటి నుంచి మనం దూరం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎడ్యుకేషన్ విభాగం కూడా మనం ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులు తాండవిస్తూ ఉంది. అందుకనే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం పెట్టి తిరిగి రాష్ట్రంలో నిరుద్యోగాన్ని నిర్మూలించాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఆయన ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. విద్య ఉండాలి. ఇంతకుముందు గ్రామాలలో 1995కు ముందు చదువుకోవాలంటే ఎక్కడో ప్రధాన గ్రామంలో ఒక బడి ఉంటుంది, ఆ బడికి వెళ్ళాలి. దళితవాడ నుంచి బడికి వెళ్ళాలంటే దూరం. అందుకని వెనుకబడిన తరగతుల వారు, షెడ్యూల్ కులాల ట్రైబ్స్ అన్ని కూడా చదువుకు దూరంగా ఉంటున్నారని ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికలు చేసి అనేక షెడ్యూల్ ట్రైబ్స్ క్యాస్ట్ ఉన్నటువంటి గ్రామాల్లో స్కూల్స్, పాఠశాల భవనాలు కట్టి ఉపాధ్యాయుల్ని నియమించి పేద బడుగు బలహీన వర్గాలకి చదువును అందించినటువంటి మహానుభావుడు. ఈ రాష్ట్రంలో 2 లక్షల పైగా ఉపాధ్యాయ పోస్టును ఎంపిక చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుందనేది మనం అందరం కూడా చూసుకోవాలా.